శుక్రవారం యాలాల మండలంలోని గౌతమి పాఠశాలలో అరవై ఎనిమిదవ School Games Federation of Telangana ఆధ్వర్యంలో పదిహేడు సంవత్సరాల లోపు బాలుర ఖోఖో టోర్నమెంట్ మరియు సెలక్షన్ మీట్ను తాండూరు శాసనసభ్యుడు మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల నుండి అంతర్జాతీయ స్థాయికి క్రీడాకారులు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఫిజికల్ డైరెక్టర్స్ కు సన్మానం చేశారు. తర్వాత యాలాల పీఆర్టీయూ శాఖ తరపున ఎమ్మెల్యేను సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గౌతమి పాఠశాల correspondent Mahipal Reddy, principal Kondareddy, Tandur market committee chairman Balareddy, vice chairman Narsireddy, municipal chairman Swapna Parimal, Sampath, doctor Dara Singh, జిల్లా మత్స్యశాఖ చైర్మన్ శ్రీధర్, అక్బర్ బాబా, సంగెం హనుమంత్, భీమప్ప, కలల్ చంద్రశేఖర్, మండల విద్యాధికారి సుధాకర్ రెడ్డి, వివిధ జిల్లాల పీఈటీలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మలయజ శీతలం శస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని ఫుల్లకుసుమిత శుభధర శోభిని సుహాసిని సుమధురభాషిణి.
మన పక్కనే ఉన్నటువంటి హైదరాబాద్ డిస్టిక్ అరవై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొనేటటువంటి అన్ని టీమ్స్ కూడా మార్చ్ పాస్ట్ లో పాల్గొనడం జరుగుతుంది. Next followed by Karimnagar B N Manohar Reddy sir గారు, ఫాలోడ్ బై మహబూబ్ నగర్. సార్ ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మా యొక్క స్పోర్ట్స్ మీట్ కి రావడం నాకు చాలా గర్వకారణం. Next followed by Medak district. ఆ విద్యార్థులు ఎంతో ప్రయాసపడి మార్చ్ పాస్ట్ అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ప్రాక్టీస్ చేస్తూ వారు గార్డ్ ఆఫ్ ఆనర్ చేయడం జరుగుతుంది. పండుగ వాతావరణం ఇక్కడ నెలకొని ఉంది. విద్యార్థుల యొక్క వందన స్వీకారాన్ని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బిఎన్ మనోహర్ రెడ్డి సార్ గారు స్వీకరిస్తున్నారు. అరవై ఎనిమిదవ రాష్ట్ర స్థాయి ఖోఖో టోర్నమెంట్ cum selections under seventeen boys మన యొక్క తాండూరు చేసినటువంటి క్రీడాకారులకందరికీ కూడా స్వాగతం.
Next follow on behalf of our M L A and S G S Vikarabad district, our chairperson Shrimati Swapna Thermal గారు, మన నారాయణ రెడ్డి గారు, Rangareddy, followed by Rangareddy hosting team. గట్టిగా క్లాప్ హ్యాండ్స్ కొట్టాలి ఒకసారి. మన hosting team last Rangareddy, then followed by the march past students. One.
మారుమూల తాండూరు అంటేనే ఒక వికారాబాద్ జిల్లానే స్టేట్లోనే ఒక వెనుకబడ్డది తాండూరు అనడం. జనరల్గా మన వికారాబాద్ అంటే పర్ క్యాపిటల్ ఎంత ఉందో చూస్తే తెలుస్తా ఉన్నది. దాంట్లో వికారాబాద్ ఈ ఖోఖో మనం సెలక్షన్ చేసుకోవడం మనకందరూ కూడా శుభపరిణామం. దీంట్లో మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఇప్పుడే పురుషోత్తం సార్ చెప్పిండు, అందరికీ ఆటల్లో రాణించాలంటే ఖచ్చితంగా మినిమం ఫెసిలిటీస్ ఉండాలా, మౌలిక సదుపాయాలు ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాం. ఇక్కడ ఇప్పటి వరకు ఒక స్టేడియం లేదంటే కూడా అందరూ కూడా కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. అయినా కానీ పురుషోత్తం సార్ చెప్పిండు, ఖచ్చితంగా నేను ఎవరమే నాకు స్పోర్ట్స్ అంటే కూడా ఎక్కడైనా కానీ నేను గత నుంచి ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. ఎక్కడ ఏ స్పోర్ట్స్ పెట్టినా ఏదైనా పెట్టినా నా వంతు సహాయ సహకారం ఖచ్చితంగా ఉంటున్న స్పోర్ట్స్నే ఒక పండుగ వాతావరణంలో తీసుకురావడంలో నేను ముందుంటా ఎప్పటికే. కానీ తప్పకుండా తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని కూడా ఈ స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేసే విధంగా నా వంతు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా. పురుషోత్తం సార్ చెప్పినట్లు ఒక మంచి ప్లేస్ మనం అందరం కూడా కూర్చుందాం. మీరు కూడా ఒక అడ్వైజ్ చేయండి. తాండూరులో ఒక నాలుగైదు ప్లేసెస్ ఐడెంటిఫై చేసి మన దగ్గర మీరు తయారు చేసినటువంటి ఫిజికల్ డైరెక్టర్ల సూచనలు కూడా తీసుకొని, ఎందుకంటే ఆషామాషి కాకుండా ఏందో మనం.